ద్వారా మరి నాతో ఏ విధంగా మాట్లాడతారా అని ఎదురు చూడాలి. ఏం చేయాలంటండి? ఎదురు చూడాలి. అదే ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాడు. ఆశగా నేను వచ్చానన్న వాళ్ళు ఒకసారి బిగ్గరగా దేవుని స్తుతిద్దామా? భర్తమై ఇంతే కేకేశాడా? ఏమండి, రోడ్డు ప్రక్కన భిక్షగాడు ఆశతో ఇంతే కేకేశాడా? యేసు ప్రభు వారు ఆల్రెడీ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇలాగే పిలిచాడా? లేదు లేదండి. నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా, ఒక్కసారి నన్ను కరుణించుమని తను ఎంతైతే గొంతు పెగిలించగలుగుతాడో అంత బిగ్గరగా తను పెగిలించగలిగాడు. మరి మనం కూడా ఆ విధంగా మాట్లాడగలిగితే, ఆ విధంగా ఎదురు చూడగలిగితే నిజంగా ఈ గడియలో, ఈ క్షణములో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో నువ్వు చూచుదువుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. ఇక్కడ నిజమైనటువంటి క్రిస్మస్ అంటే ఏంటో ఇప్పుడు వరకు కూడా మనం విన్నాం. ఇక్కడ అన్నాడు, ఈ భూమండలం మీదంట క్రీస్తుకు మహిమ రావాలంట. ఏం రావాలంట అండి? క్రీస్తుకు మహిమ. మనం పరలోక ప్రార్థన చేస్తాం, అందరికీ వచ్చు, రాని వాళ్ళు అంటేనే ఎవరు ఉండరు, చిన్నపిల్లలతో సహా అందరికీ. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము మాకు వచ్చునుగాక, మీ చిత్తము. చూసారంటండి, ఎవరి చిత్తం అంట? దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటంట? దేవునికి మహిమ తీసుకురావాలని. ఏంటిదంటండి? దేవునికి మహిమ తీసుకురావాలి. ఈ సెమీ క్రిస్మస్ కావచ్చు, గ్రాండ్ క్రిస్మస్ కావచ్చు, నువ్వు ఏ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినా సరే క్రీస్తుకు మహిమ తీసుకొచ్చే బిడ్డగా నీవు ఉండాలి.
అప్పుడు దేవుడు ఆయనకిష్టలుగా నువ్వు జీవిస్తావు. ఈ భూలోకములో నీకు ఎలాంటి కొరత లేకుండా దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకు మహిమ తీసుకొచ్చిన వారు ఎలా అంటే, మహిమ అంటే ఇప్పుడు సహజంగా గొప్ప చెప్పటం, పొగడటం అనుకుంటాం కదండి. ఎవరైనా ఈ లోక అధికారులు కానీ, లేకపోతే ఒకరి దగ్గర నుంచి ఒక వస్తువు మనం పొందుకోవాలనుకున్నాం అనుకోండి, మనం ఏం చేస్తాం తెలుసా? అక్కాయ్ నీ చీర చాలా బాగుందే, లేకపోతే బాగా వండేరే కర్రీస్, లేకపోతే బాగా మీ హాస్పిటాలిటీ చాలా బాగుంది, లేకపోతే మీ మర్యాద చాలా చక్కగా ఉంది అని అనేక రకాలుగా ఏం చేస్తారండి? ఆ మాటలతో ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి అమ్మా? పొగుడుతారు. ఇంకంతే, ఇంకీళ్ళు ఏం చేస్తారు? అంతే, ఇంకీళ్ళు ఉబ్బి సిబ్బిడైపోయి ఏం చేస్తారు? అక్క నీకోసం ఎదురు చూస్తున్నాను అక్కాయ్, ఏంటి నీ కొరకే రెడీ చేసాను అక్కాయ్, పలాంది పలాంది రెడీ చేశాను, కూర్చో తాత అని ఏం చేస్తామండి? అది. కానీ దేవుని మహిమ మాటలతో కాదు. దేవునికి మహిమ తీసుకొచ్చేది మాటలతో కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకములో మాటలతో చెప్తే వారు ఉబ్బిసిబ్బుడు అవ్వచ్చేమో, కానీ దేవుడు మాటలు చెప్పి పూట గడిపే వాళ్ళ జీవితాల గురించి ఆయన మహిమపరచబడటం లేదు. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రాలు లేదమ్మా. మరి ఎలాగా మహిమపరచబడతాడు అని మనం ఆలోచన చేస్తే గొర్రెల కాపర్లు మనం చూస్తున్నాం. ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. దేవుణ్ణి ఎలాగా మహిమపరిచారు? దేవుణ్ణి ఎలాగా మహిమపరిచారు? ఇది మాటలతో చెప్పేది కాదు, మాటలతో చెప్పేది కాదు. ఇప్పుడే ఆ నక్షత్రమును చూచి గొర్రెల కాపర్లు నడిచి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళారు. ఎప్పుడంటే అండి, రాత్రికాల సమయంలో ఎంతో ప్రయాణం కట్టి వాళ్ళు ఏం చేశారంటండి, ఇప్పుడు ఇక్కడ సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేశారంటే ఎంతమంది వచ్చారు మన జగ్గయ్యపేట ప్రాంతం నుంచి? ఏమండి ఒకసారి ఆలోచించారా? జ్ఞానవంతులు ఎవరు అనుకున్నారు? జ్ఞానవంతులు ఎవరు అని అంటే దైవ చిత్తాన్ని నెరవేర్చేవారే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు గొర్రెల కాపర్లు దేవుని వార్త వినగానే తనకున్నది వదిలేశారు, తనకున్నటువంటి పరిస్థితులను పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటా, ఈ సమయం ఏంటా అని ఆలోచించలేదు. వారి యొక్క ఆలోచన అంతా కూడా ఏంటిదో తెలుసా? ఆ యొక్క యూదులు రాజుగా పుట్టిన ఆయనను మేము పూజించాలి, ఆయన్ని చూడాలి, ఆయన ఆరాధించాలి అనేదే వారి యొక్క లక్ష్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందును బట్టి వారి రాత్రిని ఆలోచించలేదు, లేకపోతే వారి గొర్రెలు ఏమవుతాయి అనేది ఆలోచించలేదు, లేకపోతే ఇంకొకరు ఏమన్నా అనుకుంటారేమోనని ఆలోచించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తమును ఈ లోకములో ఉన్నవన్నీ కూడా ప్రక్కన పెట్టి దేవుని మాట ప్రకారంగా దైవ దర్శనాన్ని పొందుకోవడానికి బయలుదేరారు. అదే దేవుని నామాన్ని మహింపరచుట. దేవునికి స్తోత్రం చేద్దామా? ఈ రోజులలో, ఈ దినాలలో మరి దేవునిని మహింపరుస్తున్నాను అంటున్నావు. ఏ విధంగా నువ్వు దేవుని నామాన్ని మహింపరుస్తున్నారండి? ఏదో కాసేపు ప్రార్థనకు వచ్చేసి దేవుని నామాన్ని మహింపరిచినట్టేనా? ఎంత త్యాగమో చూసారా? ఎంత త్యాగమో తెలుసా? మరియ కూడా దేవుని నామాన్ని మహింపరిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగో తెలుసా? ఆమె కన్యక. ఆ కన్యక కూడా మరి తనకు ముందు వచ్చేటువంటి అవమానాన్నంతను కూడా తన యొక్క మైండ్లోనికి తెచ్చుకొని, అయ్యా ఇది ఎలా జరుగును, అంతేకాదు అతనికి ఆమెకు ప్రదానం చేయబడింది, వివాహం కావడానికి నిశ్చయమైనది. ఆయనను సరే దైవ చిత్తం లేక దేవుని నామాన్ని మహింపరచడానికి ఎదురు చూసింది మరియా. గొర్రెల కాపర్లు దేవుని నామాన్ని మహింపరిచారు. ఇంకా ఎవరంటండి? అటే చూస్తున్నా. ఒకసారి క్రిస్మస్ తాత ఇటు వస్తే ఒకసారి నిన్ను చూస్తారు, వదిలేస్తారు. ఇక అదిగో వందనాలు చెప్తున్నారు చూడండి, ఇంకా సరిపోయింది. ఇక ఇంక ఇటు చూడండి అమ్మా. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ అంటే ఏంటో తెలుసా? దేవుని వాక్యం వైపు చూడటమే మహిమ. ఏం మాట్లాడుతాడా, నా హృదయానికి ఏం కావాలా, ఏం మాట్లాడబోతున్నాడు, నా హృదయానికి కావాల్సిన మాట ఇందులో ఏముంది అని ఎదురు చూసి వెతుక్కునేటువంటి వారు మాత్రమే దేవుని నామం మహింపరిచేటువంటి వారని ప్రభు కనుగొంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్నావు, దేవుని నామానికి మహిమ వస్తుందా నీ ద్వారా? నీ వినుడి ద్వారా దేవునికి మహిమ వస్తుందా? దేవుణ్ణి ఆరాధించడం ద్వారా దేవునికి మహిమ వస్తుందా? ఆనాడు గొర్రెల కాపర్లు ఏం చేశారో తెలుసా? మీరు వచ్చిన త్రోవను వెళ్ళొద్దు అనగానే ఏం చేశారండి? ఏం చేశారండి? వెళ్ళిపోయారా వచ్చిన త్రోవనే? మరి మనమా అటు చూడొద్దమ్మా అంటే మనం చేస్తాం, అటే చూస్తాం. మరి ఎవరు జ్ఞానవంతులు, ఎవరు దేవుని నామాన్ని మహింపరిచేవారు? ఒక్కసారి ఆలోచించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని మహింపరిచేవారు ఎలా దీవించబడతారంటే తరతరాలు తరతరాలు ఆ మహిమ పోదు మీ దగ్గర నుండి. దేవునికి స్తోత్రం. ఆనాడు గొర్రెల కాపరులు ఇలాగా చేశారని ప్రపంచమంతా కొనియాడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మరియ చేసిన పనిని ప్రపంచమంతా కొనియాడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మిమ్మల్ని కొనియాడాలి అనంటే మీరేం చేయాలో తెలుసా? మీ జీవితం, మీ ప్రవర్తన, మీ క్రియలు, మీ మాటలు, మీ పనులు సమస్తమును కూడా దేవునికి మహిమ వస్తుందా రావటం లేదా? నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు పని చేస్తున్నా, నువ్వేం చేస్తున్నా సరే అది ఒక్కసారి గమనించుకును నీవు ముందుకి కొనసాగితే అప్పుడు దేవుని నామాన్ని మహిమ తీసుకురాగలుగుతావు. ఆఖరిగా ఒక్క మాట చదువుకుందాం చూడండి. ఆదికాండం 41వ అధ్యాయం, 41వ అధ్యాయం 38 నుండి చదువుకుందాం. అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో గనుక నీ వలె ఏక జ్ఞానము గలవారు ఎవరునూ లేరు. చూసారంటండి, ఎవరంటున్నారో తెలుసా? ఫరో మాట్లాడుతున్నాడు. ఈ చరిత్ర అంతా మనకు తెలిసినటువంటి విషయమే ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటిదో తెలుసా? తన యొక్క బ్రతుకులో తను ఎప్పుడైతే తన అన్నల దగ్గర నుండి అమ్మబడి ఐగుప్తి దేశానికి వచ్చాడో, వచ్చిన దగ్గర నుండి కూడా ఆ యొక్క అధికారుల ముందే కావచ్చు, గొప్పవారు ముందే కావచ్చు, ప్రతి ఒక్కొక్కరు ముందు దేవునికి మహిమ తీసుకొచ్చేవాడు. అది ఎదురు దెబ్బలే కావచ్చు, కొరడ దెబ్బలే కావచ్చు, హింసయే కావచ్చు, శ్రమయే కావచ్చు, అన్నిటిలో కూడా ఏం చేశాడో తెలుసా? దేవునికి మహిమ తీసుకొచ్చేవాడు. దేవుని చిత్తం, ఎన్ని దెబ్బలైనా నేను తింటానో దేవుని నామాన్ని మాత్రం మహిమపరచకుండా నేను ఉండలేనని ఎంతమంది ఫరో రాజు ముందు కూడా అతడు దేవుని నామాన్ని ఉచ్చరించకుండా ఉండలేకపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా నీవు జీవించగలుగుతున్నావా? ఎన్ని శ్రమలు అనుభవించాడో, ఎన్ని కష్టాలు అనుభవించాడో ఒక్కసారి ఆలోచన చేయి. మరి నీ జీవితంలో చిన్న సమస్య వచ్చిందని ప్రార్థన మానేస్తున్నావా? లేకపోతే దైవచరులు ఇలాగన్నారు అలాగన్నారని ప్రార్థన మానేస్తున్నావా? లేకపోతే ఎవరో ఏదో నన్ను ఎగతాళి చేశారని ప్రార్థన మానేస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి.
దేవుని నామానికి నువ్వు ఎక్కడైతే రక్షణ పొందావో, ఎక్కడైతే నాటబడ్డావో, ఆ నాటబడిన స్థలములో నా మరణం వరకు కూడా అక్కడనే నేను ఉండాలని నీవు ఎలాంటి శపథం చేసి శపథం ప్రకారంగా నువ్వు జీవిస్తున్నావు. నీ బిడ్డలు బ్రతుకుతున్నారు, నీ కుటుంబం ఎదుగుతుంది. ఒక్కసారి ఆలోచన చేసేవా? ఈ యొక్క యోసేపు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేవునికి మహిమ తీసుకురావటమే తన యొక్క ఆలోచన, తన యొక్క కోరిక, తన యొక్క ఉద్దేశం. అందువలన దేవుడు వీటన్నిటికీ చక్రవడ్డీ వేసేసి ఒక ఫరో చక్రవర్తి, ప్రపంచ చక్రవర్తి ఆయన మాట్లాడుతున్నాడు. ఇలాంటి వ్యక్తి, దైవభక్తి కలిగిన వ్యక్తి, ఏక జ్ఞానము దైవ జ్ఞానము కలిగినటువంటి ఇలాంటి వ్యక్తిని మన దేశంలో మనం కనుగొనగలమా అంటున్నాడు. నా ఇల్లంతటి మీద నీవు అధికారివి. చూసారా, ఇప్పుడు దేవుడు అతనికి మహిమను తీసుకుని వస్తున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? నువ్వు దేవునికి మహిమ తీసుకొస్తే దేవుడి నీకు మహిమను తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఆయనకు మహిమను తీసుకురావస్తే ఆయన నిన్ను ఘనపరుస్తాడు. నీవు నాకు ప్రియుడు అయినందున నేను నిన్ను ఘనుడిగా ఎంచుకున్నాడంట. నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు. ఇక్కడ యోసేపుని ఘనపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసిన త్యాగం కొన్ని సంవత్సరాలే కావచ్చు, కానీ అతనికి వస్తున్న మహిమ ఆనాటి నుండి ఇప్పుడు వరకు కూడా ప్రపంచం ఎక్కడైతే ఈ మాటలు చదువుతున్నారో యోసేపు చేసినటువంటి ఆ ఘనమైన పనిని అందరూ గుర్తు చేసుకుంటున్నారు. మరి మనం కూడా దేవునికి మహిమ తీసుకురావాలని ఎంతమంది ఉన్నారు? ఒక్క మాట నేను మీకు గుర్తు చేయాలనుకున్నాను. మీ అయ్యగారు ఈ ఊరు వచ్చిన దగ్గర నుండి ఎన్ని శ్రమలు పడుతున్నారో తెలుసా? ఎన్ని కష్టాలు పడుతున్నారో తెలుసా? ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసా? అది ఎన్ని రకాలుగా వస్తుందో తెలియదు, ఎన్ని ఇబ్బందులుగా వస్తుందో తెలుసు. వారి ఉద్దేశం, వారి కుటుంబ ఉద్దేశం ఏంటో తెలుసా? ఒకే ఒక ఆలోచన, ఒకే ఒక కోరిక, ఒకే ఒక తలంపు. అది ఏంటిదని అంటే, నా దేవునికి నేను మహిమను తీసుకురావాలి, నా దేవుని నేను ఎత్తిపట్టాలి, ఆయన అక్కడుంచితే నాకు ఘనత వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వారికి కూడా, ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు అయిపోయినాయి.
ఆ శ్రమలను శ్రమలుగా చూసుకోవట్లేదు, ఆ కష్టాలను కష్టాలుగా చూసుకోకుండా ఎప్పుడైనా ఈరోజు బాగోలేదని సెమీ క్రిస్మస్ ఆఫ్ చేశారా? లేతే ఈ సంఘము మాటింటలేదని ఎప్పుడైనా సరే మీటింగ్స్ పెట్టే మీటింగ్స్ ఆఫ్ చేశారా? పెట్టే పెట్టే ప్రార్థన ఆగిపోయిందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పరుగును మాత్రం ఆపట్టలేదు. ఆ పరుగు ఏంటిదో తెలుసా? దేవునికి మహిమ తీసుకొచ్చే పరుగు. ఏ పరుగు అట్టండి? దేవునికి మహిమ తీసుకొచ్చే పరుగు. చప్పట్లు కొడితే దేవుని మహిమపరుదా. మరి నీ పరుగు తల్లి ఏమండి? మనం చిన్నప్పటి నుంచి ఇట్లాంటి క్రిస్మస్లు చాలా చేసి ఉంటాం. మన యొక్క జీవితంలో ఎన్నో అనుభవించి ఉంటాం, ఎన్నో రకరకాలుగా చేసి ఉంటాం. కానీ ఎన్నిసార్లు దేవునికి మహిమ తీసుకొచ్చేటట్టు చేశావు? మనుషులకి మెప్పు లేకపోతే మహిమ మాటలతోని, కానీ దేవునికంట క్రియలతో కూడిన మెప్పు కావాలి, మహిమ కావాలి. ఆ మహిమ తీసుకొస్తేనంట ప్రజలను దేవుడు తరతరాలు గడిచినా సరే వారికి ఇచ్చే గిఫ్ట్, వారికి ఇచ్చే ఘనత ఏంటంటే అది తరగని ఘనత. ఇప్పుడు మరియను చూడండి, ఆమెను దయాప్రాప్తురాలు అంటున్నారు, ఆమెను ఒక దేవతగా కొలుస్తున్నారు. ఆమె కంటే పరిశుద్ధురాలు ఆనాడే స్త్రీలందరిలో కంటే కూడా ఆమె ఒక్కతే పరిశుద్ధురాలని గుర్తించాడు దేవుడు. కనుక దేవుని మాటకు లోబడే మనస్సు, దేవునికి మహిమ తీసుకురాగలిగిన మనస్సు ఆమెలో ఉంది. అందుకనే ఈరోజు ప్రపంచమంతా ఆమెను కొనియాడుతున్నారు. గొర్రెల కాపరులను కూడా అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా వారిని మాదిరి తీసుకొని ఎంతోమంది ఇలాంటి దైవ సేవకులు దేవుని కొరకు ప్రాణాలు అర్పించిన వారు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయం అనక సమయం అనక, వానైనా వరదైనా, ఎండైనా వానైనా, కరువైనా ఉపద్రవమైనా, ఎలాంటిదైనా సరే దేవుణ్ణి మహింపరచటం ఆపటం లేదు. నువ్వు ఎలాగా దేవుని నామాన్ని మహింపరుస్తున్నావు ఒక్కసారి ఆలోచించేయి. నీ నడక ద్వారా, నీ పనుల ద్వారా, దేవుని సన్నిధికి రావటం ద్వారా, దేవుని సన్నిధిలో ఒక్కొక్కరికి మాదిరికరంగా జీవించడం ద్వారా దేవునికి మహిమ వస్తుందా? అది నీకు వస్తుందా? మనకు రాకూడదు. ఎవరికి రావాలి? ఎవరికి రావాలి? ఇప్పుడు మనం చదువుకున్నాం, క్రీస్తుకు మహిమ. ఎవరికి రావాలంటండి? క్రీస్తుకు మహిమ. ఎప్పుడైతే క్రీస్తుకు మహిమ తీసుకురాగలుగుతావో నీ జీవితం ధన్యమవుతుంది, నీ కుటుంబ జీవితం ధన్యమవుతుంది. ఈ లోకం శాశ్వతం కాదు. ఇవాళ ఉంటాం, తర్వాత రేపు ఎలా ఉంటామో మనకు తెలియదు. ఏదైనా మనం ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టే ముందు దేవునికి మహిమ తీసుకొచ్చి నువ్వు ఈ లోకాన్ని విడిచిపెడుతున్నావా? ఆనాడు మరియ కూడా అంతే, దేవునికి మహిమ తీసుకొచ్చి అది ఎంతటిదైనా సరే తట్టుకోవడానికి సిద్ధంగా ఉంది మరియా. గొర్రెల కాపురులు కూడా అంతే. రాజుకు భయపడలా, హేరోదుకు భయపడలా, దేవుని మాట వినడానికి, దేవునికి మహిమ తీసుకురావడానికి వారు సంసిద్ధపడ్డారు. దైవ సేవకులు కూడా అంతే. ఈ లోకంలో ఎంతోమంది చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కావచ్చు, ఈ లోకంలో ఏదో గవర్నమెంట్ కావచ్చు, ఎవరి దగ్గర నుంచైనా సరే శ్రమలు వచ్చినా సరే వారి వైపు చూడకుండా దేవుని వైపు చూసి స్టిల్ కొనసాగిస్తూనే ఉన్నారు దేవునికి మహిమను. మరి నువ్వు కొనసాగిస్తావా? నువ్వు కొనసాగిస్తే ఆ పేరు తరతరాలు ఉండిద్ది. నువ్వు ఉన్నా లేకపోయినా నీ గురించి గొప్ప పేరు నిలిచిపోతుంది. అది చిరస్థాయిగా వజ్రపు మొనతోటి నీ పేరు లిఖిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిని ఎవరు చెరపలేరు, దాన్ని ఎవరు తీసివేయలేరు. ఎవరు ఆపాలని చూసినా అది ఎవరు ఆపలేరు. ఈ బైబిల్ని రాకుండా చేయాలని ఎన్నో ప్రభుత్వాలు, అధికారులు చూశారు, కానీ ఎవరు ఆపలేకపోయారు. ఇప్పటికి ఇంకెక్కువ అవుతుంది క్రిస్టియానిటీ. కారణం ఏంటో తెలుసా? దీనిలో ఉన్నవారు ఎక్కువ శాతం దేవుని నామానికి మహిమ తీసుకొచ్చినటువంటి వారు. మరి నువ్వు కూడా మహిమను తీసుకొస్తే దేవుడు నీకే ఇచ్చేటువంటి గొప్ప బహుమానం, గొప్ప బహుమానం ఏంటిదంటే మరియకి ఇచ్చిన బహుమానమే, గొర్రెల కాపురులకి ఇచ్చిన బహుమానమే. ఇప్పుడు దైవ సేవకులు ఎక్కడ చూసినా సరే, ఎలాంటి పేరు దేవుడు నిలబెట్టాడో నీకును అలాంటి గొప్ప పేరు దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఈ యొక్క సెమీ క్రిస్మస్ ద్వారా, ఈ మాటల ద్వారా నీవు ఒక తీర్మానం చేసుకొని, నేను కూడా ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా సరే, ఎన్ని శ్రమలైనా సరే, నేను దైవ సేవకులు చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాటను నేను తృణీకరించను, నేను నెరవేరుస్తాను. ఆ మాట వైపే, ఆ మాట నెరవేర్చడానికి నా జీవితాన్ని అంకితం చేసుకున్నాను, లోకస్తుల మాట నెరవేర్చడానికి కాదు అని నువ్వు ఒక తీర్మానం చేసుకొని నువ్వు ఆ విధంగా నడిస్తే ఈ రాత్రి దేవుడు పరలోకము నుండి నిన్ను చూసి ఆయన గంతులు వేస్తాడు. పరలోకములో కోటాను కోటి దూతలతోటి నిన్ను బట్టి ఆయన ఆనందిస్తాడు. నీవు తీసుకున్న ఒక తీర్మానాన్ని బట్టి, నువ్వు తీసుకున్నటువంటి ఒక ఆలోచనను బట్టి, ఆ ఆలోచన బట్టి నువ్వు ప్రార్థన చేస్తావా? దేవుడి మాటలు మనందరి కొరకు దీవించునుగాక.